నేను తంగేడు పూలతో ఒక ఫేస్ ప్యాక్ చేస్తున్నాను. ఈ ఫేస్ ప్యాక్ మొటిమలు, నల్ల మచ్చలు పోతాయి, గ్లోయింగ్ కూడా వస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు తంగేడు పూల ఫేస్ ప్యాక్ తయారు చేస్తాను, చూడండి. ఇప్పుడు తంగేడు పువ్వుని కడుక్కోవాలి. ఇలా తంగేడు పూలని కడుక్కోవాలి. మిక్సీలో తంగేడు పూలు వేసుకోవాలి. ఈ పువ్వు చాలా బాగుంది. ఇప్పుడు పాలు పోసుకోవాలి. ఆ తర్వాత మిక్సీలో వేసుకొని ఇలా మిక్సీ గ్రైండర్ కట్టుకోవాలి. ఇందులో కాస్త చెంచా శనగపిండి, 2 స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఈ మిక్సీలో ఇంత పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా కలపాలి. ఇలా బాగా కలిపి మిక్స్ చేసుకుంటే మన గ్లోయింగ్ వస్తుంది, మొటిమలు తగ్గుతాయి, నల్ల మచ్చలు కూడా తగ్గుతాయి. ఇదే నేను చేయబోయే ఫేస్ ప్యాక్. మీరు కూడా ట్రై చేయండి, ఫలితం కనిపిస్తుంది. మా అక్క పెట్టుకుంటుంది. పెట్టుకున్న తర్వాత ఎలా అవుతుందో చెప్తుంది. మీరు కూడా ట్రై చేయండి.
హాయ్, మా చెల్లి తంగేడు పూల ఫేస్ ప్యాక్ తయారు చేసింది. సో పెట్టుకుంటున్నా అనమాట. పెట్టుకున్న తర్వాత రిజల్ట్ చూపిస్తా ఎట్లయితుందో. పింపుల్స్ ఉన్నా, నల్ల మచ్చలు ఉన్నా అండ్ ఏమన్నా డార్క్ స్పాట్స్ ఉంటే రిమూవ్ అవుతుంది, ఫేస్ గ్లోయింగ్ అవుతుంది అనమాట. సో ఈరోజు పెట్టుకుంటున్నా నేను. నాకు చాలా పింపుల్స్ అయ్యాయి ఇక్కడ ఇక్కడ. సో చూపిస్తా ఆఫ్టర్ that పెట్టుకున్న తర్వాత. After face pack my face neat and glowing కదా.